ఆయన మాలాంటి పేదోళ్ళకి ఎంతమందో సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎట్లా బతకాలా, ఆయనకి ఎలా చూపించాలా, ఏం చెయ్యాలా తెలియని స్థితిలో ఉండి ఆ సార్ కాడికి తీసుకెళ్ళారు. బండారు వెంకటేశ్వర అన్నయ్య తీసుకెళ్ళాడు. అందరు మా వాళ్ళని 30 మంది దాకా 25 మంది దాకా పోగయ్యారు. అందరిని తీసుకొని వెళ్ళి ఇట్లా సీతండి, నువ్వు తప్పితే నాకే గతి లేదు, నా భర్తను నువ్వే కాపాడాలి, నాకు చుట్టాలున్నా పక్కాలున్నా చేయందిచ్చే వాళ్ళే లేరు, నేను ఏం చెయ్యాలండి, నువ్వు తప్పితే నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు లేరని ఆయన కాళ్ళ మీద పడ్డానండి. నేను Vegesana Narendra Varma సార్ గారి కాళ్ళ మీద పడ్డా. ఒక తండ్రిలా ఒక అన్నలా నువ్వు ఆదుకో తప్పితే నేను ఎవరిని ఎవరు సాయం అందించుకోలేదని, నువ్వు ఉండవు మాకు, నువ్వు ఉండవనే వచ్చాము ఇంత దూరం అంటే, ఆడ మాకమ్మ ఏం చేయ మాకమ్మ, నేను చూస్తాను, నేను మాట్లాడుతాను డాక్టర్ గారితో మాట్లాడాడు. చాలా డబ్బులు అవుతాయి అన్నారు. ఏం చేయని స్థితిలో ఉన్నాం, ఎలాగండి ఏంటంటే ఆ సార్ గారు మాకు సాయం చేశారు. ఆయన ఉండబట్టే మా ఆయన ఇవాళ బతుకుతున్నాడు, బాగా తిరుగుతున్నాడు, భార్య పిల్లలు చూసుకోగలుగుతున్నాడు.
కానీ నేనైతే లేచి మళ్ళీ బతికి తిరుగుతాను, నేను స్టడీ అవుతానని చెప్పి మటుకు నేను ఊహించుకోలేదు. నా భార్య బిడ్డను చూసుకుంటానని చెప్పి నేను మటుకు అసలు ఊహించలేదు.
4,50,000 అయిద్ది, 2,50,000 ఆరోగ్యశ్రీ కార్డు కింద ఉంది, ఇంకా 1,50,000 రూపాయలు క్యాష్ పూర్వంగా ఇవ్వాలా, అయితే ఆ సర్జరీ మొదలు పెడతామని చెప్పడం జరిగింది డాక్టర్ గారు. సరే, ఆ 1,50,000 నేను ఇస్తాను, మీరు అడ్మిట్ చేసుకోండి, హాస్పిటల్లో పంపిస్తున్నాను, నేను ఇస్తాను, వచ్చిన వాళ్ళందరి ముందు చెప్పడం జరిగింది.
మేము ఏడుస్తుంటే మా కన్నీళ్ళు తుడిచారు. సార్ నిజంగా చాలా మంచి వాళ్ళు. ఇలాంటి మా పేదవాళ్ళకి ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉండాలి. ఆయన దేవుడు. సార్ మీరు చాలా గ్రేట్.
ఆయన నాకు నిజంగా వాస్తవంగా చెప్పాలంటే దేవుడు. ఒక్కొక్కసారి అనిపించింది ఆయన ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిదేమోనని అట్లా అని అనిపిస్తుంది నాలో. నేను ఉన్నంతకాలం మటుకు ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అది ఇలాంటి ఎన్నో చేయాలని, ఆయన బాగా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
వేగేశన నరేంద్రన్న కదిలాడు చూడు, Bapatla అభివృద్ధే లక్ష్యంగా నేడు.